నీ దుస్థితిని నువ్వు గ్రహించినప్పుడు, నువ్వు కలిగి ఉన్న దౌర్భాగ్య పరిస్థితిని నువ్వు గ్రహించినప్పుడు, నీ జీవితం అంతా అంధకారం అయిపోయినప్పుడు, నువ్వు అనాథగా మిగిలిపోయినప్పుడు, ఆకలి మంటలతో అల్లాడిపోతున్నప్పుడు, ఆదరించే వాళ్ళు కరువైనప్పుడు, అర్థం చేసుకునే వాళ్ళు లేనప్పుడు, అంతా అయిపోయింది అని నీకు అనిపించినప్పుడు ఆలస్యం చేయొద్దు. వెంటనే నిన్ను అర్థం చేసుకోగలిగిన, ఆదరించగలిగిన, ఆకలి మంటలు తీర్చగలిగిన, అద్భుతంగా దీవించగలిగిన, ఆశీర్వదించగలిగిన ఆశ్చర్యకరుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకు ఆలస్యం చేయకుండా వచ్చేసాయి. చాలు అనుభవించిన నరకం, చాలు అనుభవించినటువంటి క్షోభ, చాలు అనుభవించినటువంటి బాధ. ఆలస్యం చేయకుండా యేసయ్య దగ్గరకు వచ్చేసాయి. ఆయన ఒక్కడే నిన్ను అర్థం చేసుకొని, ఆదరించి, ఆదుకొని ఆశీర్వాదాన్ని అనుగ్రహించే అద్భుతమైన రక్షకుడు నా ప్రభు అయిన యేసు. ఎప్పుడైతే బుద్ధి వచ్చిందో, కానీ ఈ బుద్ధి ఎప్పుడు వచ్చింది చెప్పండి? ఆలోచన చేసినప్పుడు. అదే అంటున్నా, ఎప్పుడైనా పరిస్థితులు కాస్త తలక్రిందులు అవుతున్నాయి అనుకోండి, ఎప్పుడైనా మీ జీవితంలో ఏది అనుకున్నట్టుగా జరగటం లేదనుకోండి, బార్ అండ్ రెస్టారెంట్కి వెళ్తే లాభం లేదు, బాటిల్ పట్టుకుంటే లాభం లేదు, బ్రాందీ సీసా పట్టుకుంటే లాభం లేదు, బామ్మ దగ్గరికి వెళ్తే లాభం లేదు. ఎవరి దగ్గరికి వెళ్ళాలో చెప్పండి? వెళ్లే ముందు ఏం చేయాలి? కూర్చుని ఆలోచించు, అసలు ఎందుకు నాకు ఈ పరిస్థితి వచ్చింది, ఎందుకు నష్టపోయాను, ఎవరి వల్ల నష్టపోయాను, ఎందుకు నాకు ఈ కష్టాలు, ఎవరి వల్ల ఈ కష్టాలు వచ్చినాయి, ఎందుకు ఈరోజు ఈ దుస్థితి, ఈ దుస్థితికి రావడానికి నేను తీసుకున్న నిర్ణయాలు ఏమిటి, ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ పొరపాటు చేశాను అని నువ్వు కూర్చొని ఆలోచిస్తేనే ఈరోజు నువ్వు కలిగి ఉన్నటువంటి ఓటమికి, ఈరోజు నువ్వు కలిగి ఉన్నటువంటి దుస్థితికి, ఈరోజు నీకు దాపరించినటువంటి దౌర్భాగ్యానికి, దరిద్రతకు కారణాన్ని నువ్వు తెలుసుకుంటేనే నీకు ముందు గతి ఉంటుంది. ఈరోజు నువ్వు కలిగి ఉన్న ఈ దుస్థితికి కారణం ఏమిటో తెలుసుకోకపోతే భవిష్యత్తు కూడా ఇలాగే ఉంటుంది. తప్పిపోయిన కుమారుడు తాను పొందుకున్న దౌర్భాగ్య స్థితికి కారణం ఏమిటో కూర్చొని ఆలోచిస్తే అర్థమైంది. ఏమిటంటే, మా నాన్న మాట వినకుండా, మా నాన్న ఎంత చెప్పినా వినకుండా, మా నాన్నను కాదనుకొని కాళ్ళదనుకొని ఇష్టానుసారంగా జీవించడానికి వచ్చి కష్టాల్లో పడ్డాను. ఈ కష్టాల్లోంచి నేను బయటపడాలంటే ఒకే ఒక్క మార్గం, ఎవరినైతే విడిచిపెట్టి వచ్చేసానో ఆయన దగ్గరకు తిరిగి వెళితేనే నా జీవితం బాగుంటుంది, బంగారంలా ఉంటుంది అని ఆ రోజు తప్పిపోయిన కుమారుడు ఆలోచన చేశాడు. ఇక ఆలస్యం చేయకుండా పరుగు పరుగున ఆశీర్వాదానికి ఆధారమైన, ఆహారానికి ఆధారమైన, అన్నిటికీ ఆధారమైన ఆ నాన్న దగ్గరకు పరుగు పరుగున వచ్చేసాడండి.